శాంతి భద్రతల పరిరక్షణే తమ మొదటి ప్రాధాన్యమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. బాధ్యత గల శాసనసభ్యులు బజార్న పడి రచ్చ చేయడం బాధ కలిగించిందన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పర్యటన సందర్భంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ వ్యవహారంపై స్పందించారు. స్వేచ్ఛ మితిమీరితే ఏం చేయాలి తమకు తెలుసని ఘాటుగా స్పందించారు. భాజపా ఉనికి కోసం రాజకీయ డ్రామాలు ఆడుతుందని దుయ్యబట్టారు.
పాలన అసమర్థుని జీవన యాత్రలా ఉంది
అమ్మా,
అలా అని ఇలా కేటీఆర్ కామెంట్ చేసిండు సార్ పొద్దున.
పాలన.
అయిపోయిన వాళ్ళందరూ ఏది పడితే అది అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటారు. దాని గురించి పెద్ద ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అని అంటే సరే, శాసనసభ్యులుగా బాధ్యత కలిగినటువంటి వాళ్ళే, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు బజారును పడి అలా అనుకుంటుంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలను కూడా గౌరవించాలి కాబట్టి వాళ్ళు బజారును పడి అట్లా తన్నుకుంటుంటే కూడా కొంత ఉపేక్షించాం. అంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి. వీళ్ళు అతిగా అట్లాగే ముందుకు పోతూ ఉంటే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు, తప్పనిసరిగా చేస్తాం. ఎలా లా and order
Arekapudi Gandhi BRS Congress?
మీరు మొన్నే శాసనసభ సమావేశాలు జరిగాయి. శాసనసభ సమావేశాల్లో గౌరవ సభాపతి గారు సమావేశాలు జరిగేటప్పుడే స్పష్టంగా ఏ పార్టీ సభ్యుల సంఖ్య ఎంత అనేది సభ ద్వారా అనౌన్స్ చేస్తారు. మొన్న మీరందరూ విన్నారు, వాళ్ళు కూడా విన్నారు.
కౌశిక్ రెడ్డి వ్యవహారాన్ని ఎట్లా చూస్తారు సార్?
సో ఆ సంఖ్య ఆయన ఏ పార్టీలో ఉన్నాడనేది సభాపతి గారు స్పష్టంగా అనౌన్స్ చేశారు. వాళ్ళు కూడా విని చాలా సంతోషపడి పక్కన కూర్చున్నారు. ఇవాళ మా పార్టీ కాదని అంటే ఎట్లా వాళ్ళకి ఇంకా ఏదో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు, మా పార్టీకి ఉన్న ఇంకో ఆయన మీ పార్టీ అనేది మీరు చెప్తూనే ఉంటారు, సభాపతి గారు కూడా అనౌన్స్ చేస్తారు, ఇంకా దాంట్లో గందరగోళం లేదు. మీలాగా అసలు ప్రతిపక్షానికి కూడా ఇవ్వకుండా ఆనాడు సిఎల్పి లీడర్గా నేనే ఉన్నాను, ఎల్ఓపిగా. ఎల్ఓపి స్థానం లేకుండా చేశారు, కుర్చీ లేకుండా చేశారు, నా స్థానాన్ని ఇంకోళ్ళకి ఇచ్చారు. ప్లస్ సిఎల్పి లీడర్కి ఇవ్వాల్సినటువంటి, ఎల్ఓపి లీడర్కి ఇవ్వాల్సినటువంటి పిఎస్ చైర్మన్ని నాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి కూడా ఇచ్చారు. ఇదేదో 10 సంవత్సరాల క్రితం జరిగింది కాదు, ఈ వెనకంటే ముందే మీరు ఆ రకంగా పచ్చిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఇంకా మళ్ళీ తగుదనమ్మా అని బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే నవ్వుతూ ఉన్నారు జనం. దయచేసి.